Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. పాలనలో రికార్డ్స్ బద్దలు కొడుతున్న janasena అని విషయం ఏంటి అంటే, janasena అధినేత అలాగే Andhra Pradesh deputy CM అయినటువంటి pawan kalyan గారు తనదైన శైలిలో ఆయన పరిపాలన కొనసాగిస్తూ ఉన్నాడు. ప్రధానంగా pawan kalyan గారు అనగానే ఒక సినీ హీరో, ఏదో గ్లామర్ ఉన్న హీరో కాబట్టి 10 మంది జనం వస్తారు, జన సమీకరణ చేయవసరం లేదు, కానీ ఆయనకి అభిమానులే ఉంటారు కానీ కార్యకర్తలు ఉండరు, అది రాజకీయాలకు పనికిరాదు, ఫిల్మ్ ఇండస్ట్రీకి మాత్రం పనికి వస్తుంది అని చెప్పేసి ఎవరెవరు అనేక రకాలైన విమర్శలు చేశారో వాళ్ళందరూ నోటికి ప్లాస్టర్లు వేసేశారు pawan kalyan గారు. అది కూడా చేతలు, తన యొక్క పాలనా విధానాన్ని చూపించి. సో దానికి ఇవాళ అవార్డులు రివార్డులు అన్నీ వచ్చి పడుతున్నాయి ఆయన కాళ్ళ ముందటే. అంటే ఒక చిత్తశుద్ధి గల నాయకుడు గనక పరిపాలన చేస్తే ఎలా ఉంటుంది అంటానికి ప్రత్యక్ష ఉదాహరణే janasena అధినేత pawan kalyan గారు. ఆయన ఏదైతే గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి కానీ పర్యావరణానికి సంబంధించి కానీ మంత్రిగా ఉన్నారు కదా, అలాగే డిప్యూటీ సీఎం కూడాను. సో మరి ఆయన ఏదైతే ఆ పదవి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా ఆయన విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ యొక్క శాఖకు సంబంధించి ప్రతి ఒక్కటి కూడా స్టడీ చేయటం కావచ్చు, ఎక్కువ సమయాన్ని దానికి వెచ్చించి అందులో ఏ విధంగా చేయాలి, ఏంటి ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంటి, నిధులు ఎలా సేకరించాలి, నిధులు ఎలా ఖర్చు పెట్టాలి, అలాగే ఏ ఏ పనులు చేసి ప్రజలకి ఉపయోగపడేలాగా ఉండాలి అని చెప్పేసి ఆయన నిరంతరంగా కృషి చేస్తూనే ఉన్నాడు. 3 నెలలు అవుతుంది ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు స్వీకరించి. మరి ఈ తరుణంలో ప్రధానంగా మొన్న ఏదైతే విపత్తు వచ్చిందో ఆ సమయంలో పంచాయతీలకు కావచ్చు, అలాగే రాష్ట్ర ఖజానాకు కావచ్చు, ఆయన విరాళం 5 కోట్ల రూపాయలు కేవలం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చింది. అలాగే తెలంగాణ ప్రభుత్వానికి మరో కోటి రూపాయలు, 6 కోట్ల రూపాయలు. ఏ నాయకుడైనా ఎప్పుడైనా ఇచ్చారా? అధికారంలో ఉండి తన సొంత డబ్బులు వెచ్చించింది janasena అధినేత pawan kalyan గారు. అదేవిధంగా ఏదైతే స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ప్రతి గ్రామంలో కూడా జరపాలి అని చెప్పేసి మేజర్ పంచాయతీకి 25,000 రూపాయలు, అలాగే మైనర్ పంచాయతీలకి 10,000 రూపాయలు, అటువంటిది గతంలో ఏనాడైనా ఉందా అంటే దాని యొక్క ప్రాముఖ్యతని ప్రజలకి అలాగే యువతకి, రాబోయే తరం పిల్లలకు కావచ్చు, వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఆ ప్రాముఖ్యతని, దాని యొక్క విధానాన్ని అవన్నీ కూడా ప్రజలకు బలంగా తీసుకెళ్ళాలి. ఎందుకంటే దేశభక్తి అనేది ప్రతి పౌరుడికి అవసరమే. అదేమిటి అంటే దేశం నాకేమిచ్చింది నాకేమిచ్చింది అని కాదు, దేశానికి మనమేమిచ్చాము అనేది ప్రధానంగా వాళ్ళకి తెలియచేయాలి అనే ఉద్దేశంతో ఆ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కూడా ఘనంగా నిర్వహించాలి అని చెప్పేసి నిధులు కేటాయించడం కావచ్చు. దాని తర్వాత ఒకేసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 13,326 గ్రామాల్లో సభలు నిర్వహించాలి అని చెప్పేసి ఒక నిర్ణయం చూసారా? ఆ నిర్ణయం సామాన్యమైనది కాదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల్లో ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ మంత్రి కూడా ఇటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఇదంతా కూడా ప్రజలకు సంబంధించిందే. గ్రామాలు పటిష్టంగా ఉంటే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పేసి pawan kalyan గారు నమ్మారు కాబట్టి ఆ విధానాన్ని ఆచరణలో పెడతాం, తనదైన శైలిలో మార్కుని క్రియేట్ చేసుకోవడం అనేది జరిగింది. సో దీనికి వరల్డ్ రికార్డ్స్ యూనియన్ వారు ఫిలిప్పీన్స్ దేశం నుంచి వచ్చి pawan kalyan గారికి ఒక సర్టిఫికేట్ అలాగే ఒక మెడల్ని కూడా బహుకరించడం జరిగింది. ఆషామాషి విషయం అంటారా? మరి గతంలో ఎప్పుడైనా ఏ ప్రభుత్వంలో అయినా సరే, అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ హయాం కావచ్చు, ఆ తర్వాత వచ్చిన వైసీపీ హయాంలో కావచ్చు, ఎప్పుడైనా ఏ నాయకుడికైనా పార్టీలకు అతీతంగా మనం మాట్లాడుకుందాం, పోనీ దేశవ్యాప్తంగా ఎవరికి ఇటువంటి ఘనత దక్కిందండి? అది కేవలం pawan kalyan గారికే సాధ్యమైంది. అది ఎందుకు సాధ్యమైంది? ఒక చిత్తశుద్ధి ఉంటే, ప్రజాసేవ చేయాలి, ప్రజల కోసం నిలబడాలి అని చెప్పేసి ఉంటే ఇటువంటి సాధ్యపడతాయి. పార్టీలు కాదు, కులాలు కాదు, ప్రాంతాలు కాదు, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి అనే తన యొక్క లక్ష్యం. సో స్వార్థ రాజకీయాలన్నిటికీ కూడా చెక్ పెట్టాలి అని చెప్పి అందుగురించేనేమో బహుశా ఇట్లాంటివన్నీ జరిగి ప్రజాదరణ పెరుగుతుంది pawan kalyan గారికి అని చెప్పేసి భావించారో ఏమో కానీ పదే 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 pawan kalyan గారిని అవమానాలకి హేళనలు చేయటం, రెండు చోట్ల ఓడిపోయారు. రెండు చోట్ల ఓడిపోవటం వలన అది pawan kalyan గారికి నష్టమా, ఆ యొక్క సమయాన్ని కోల్పోయిన ప్రజలకు నష్టమా? ఇది ఆలోచించాలి. మరి ఏదైతే 2019 నుంచి 24 వచ్చేసరికి ఇదే pawan kalyan గారు 21 స్థానాల్లో పోటీ చేసి 21 స్థానాలని కైవసం చేసుకున్నారుగా. సో ఇప్పుడు దానివలన ఎవరికి లాభం? ఇప్పుడు pawan kalyan గారు డిప్యూటీ సీఎం అవడం వల్ల pawan kalyan గారికి లాభమా, లేదా ఆయన మంత్రి అయినందువల్ల pawan kalyan గారికి ఉపయోగమా, ప్రజలకు ఉపయోగమా, సమాజానికి ఉపయోగమా? అది మీరే ఆలోచించండి. ఎందుకంటే ఏ పార్టీ నాయకుడైనా సరే ఏదో ఒక సమయంలో అధికారంలోకి వస్తారు. వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని ఎలా ఉపయోగించారు, ప్రజలకు ఏమైనా ఉపయోగపడిందా అనేది చాలా కీలకమైన అంశం. సో ఇక్కడ ఎవరిని కించపరచడం కాదు, కానీ ఒక చిత్తశుద్ధి ఉన్న నాయకుడు అంటే ఎలా ఉండాలి అనేది pawan kalyan గారు అయితే ఆదర్శవంతంగా నిలుస్తూ ఉంటారు. దానికి అనుభవం అవసరం లేదు, ఇంకేవో సైంటిఫిక్ నాలెడ్జ్ అవసరం లేదు. ప్రధానంగా ప్రజలకి సేవ చేయాలి అనే చిత్తశుద్ధి ఉంటే చాలు, ఆటోమేటిక్గా అన్నీ జరిగిపోతూ ఉంటాయి, దారులు అవే వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా మరి గతంలో ఏ నాయకుడు కూడా ఎందుకని చేయలేదు, అటువంటి ఆలోచన ఎందుకు రాలేదు అని అంటే, ఇదిగో మనం ఎప్పుడైతే ఎన్నికల్లో గెలిచామో లేదా మంత్రి పదవి వచ్చిందో ఇక ఆటోమేటిక్గా మనకి ఎస్కార్ట్లు పెరిగిపోతాయి, గన్మ్యాన్లు పెరిగిపోతారు, వెనకమాల మన అనుచరులు పెరుగుతూ ఉంటారు. దేనికని? పదవి ఉంది కాబట్టి. అదే వ్యక్తి పదవి కోల్పోయినప్పుడు ఎవరుండరు, గన్మ్యాన్లు తగ్గిపోతారు, ఎస్కార్ట్లు ఉండవు, వెనకాల తిరిగేవాడు కూడా తిరగడం, అట్లా ఉంటుంది అన్నమాట పరిస్థితి. కానీ pawan kalyan గారి పరిస్థితి అలా ఉండదు.
ఆయన గెలిచినా ఓడిపోయినా ఆయన అనుచరులు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఆయన కార్యకర్తలు కావచ్చు, అలాగే నిక్కచ్చిగా ఉంటారు. ఏ రోజు కూడా రూపాయి ఆశించో ఇంకోటో ఇంకోటో లేకపోతే ఇంకేదో లబ్ధి పొందుదామనో ఆయన వెనకాల రారు. అలాంటి వాళ్ళు వచ్చినా ఆయన రానివ్వరు, దాంట్లో మొహమాటమే లేదు. సో ఆయన ఏదైతే సిద్ధాంతాలను నమ్ముకున్నాడో ఆ సిద్ధాంతాలని ఎవరైతే ఇష్టపడతారో వారు మాత్రమే స్వచ్ఛందంగా pawan kalyan గారి వెనకాల నడుస్తారు. దాంట్లో నిర్మోహమాటంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో వచ్చిన ఏమంటే కూడా పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, మీటింగ్ పెట్టి మరీ చెప్పారు, మనకు అధికారం వచ్చింది కదా అని మనం విర్రవేగకూడదు, బాధ్యత పెరిగింది, బాధ్యతాయుతంగా వ్యవహరించండి, ఎటువంటి తప్పులకి తావేవద్దు, ఎవరు తప్పు చేసినా నేను క్షమించను అని చెప్పి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఏ నాయకుడు అంత స్ట్రాంగ్గా ఎప్పుడైనా ఇచ్చారా గుర్తుందా మీకు? నాకు తెలిసి అయితే తెలియదు. ఏదైనా ఉంటే ఏం చేయమంటే ఏదో సాఫ్ట్గా చెబుతారు, లేదా పైకి ఒక మాట లోపలికి ఒక మాట ఉంటుంది. కానీ pawan kalyan గారు అలా ఉండదు, డైరెక్ట్ అటాక్. ఏదైనా సరే తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పుడు అంటారు చూసారా, pawan kalyan గారు అట్లాంటి నాయకుడు. ఎందుకంటే తను దైవంగా భావించే అన్నయ్య చిరంజీవి గారిని కూడా రాజకీయ పరంగా కొన్ని విభేదాలు వచ్చిన దాంట్లో కూడా ఆయన ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలే. అందుగురించే తను సొంతగా పార్టీ పెట్టుకున్నాడు, తన సిద్ధాంతాలు రాసుకున్నాడు, వాటి కట్టుబడే ఉన్నాడు, చివరికి ఈ విధంగా ప్రజాసేవ చేస్తూ ఉన్నాడు. సో ఇటువంటి తరుణంలో అదే అన్నయ్య ఎంత ఆనందపడుతున్నాడు, తమ్ముడు ఇది ఈ విధంగా ఉన్నత స్థాయిలో ఉన్నాడు అని చెప్పేసి. ఏ అన్నయ్య అయినా అదే కోరుకుంటాడు కదా, తన తమ్ముడు తనకంటే మించి ఉంటే ఇంకంతకంటే ఆనందం ఏముంటుంది ఏ అన్నయ్యకైనా. అందులో చిరంజీవి లాంటి నాయకుడికి, చిరంజీవి లాంటి అన్నయ్యకి ఇటువంటి తమ్ముడు ఉండటం అనేది చిరంజీవి గారు కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇక్కడ ఎక్కడా కూడా మళ్ళీ చిరంజీవి గారిని చూసి pawan kalyan గారి ద్వేషం, pawan kalyan గారిని చూసి చిరంజీవి గారి ద్వేషం అట్లాంటివి లేవు. సాధారణంగా మనం ఏ కుటుంబంలో అయినా కానీ అన్నదమ్ముల మధ్య వ్యత్యాసాలు లేదా కొంత యొక్క స్వార్థం ఏదో ఒకటి ఉంటుంది. కానీ వీరిద్దరిని చూస్తే మాత్రం చాలా ముచ్చటగా ఉంటుంది. అసలు కుటుంబం అంటే ఎలా ఉండాలి, అన్నదమ్ములు అంటే ఎలా ఉండాలి అన్నట్లుగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటి, అన్నయ్య ఏదైతే అనుకున్న స్థాయిలో రీచ్ అవ్వలేకపోయాడో తమ్ముడు చాలా కసిగా ఖచ్చితంగా సాధించాలి అని చెప్పేసి అన్నయ్య దగ్గర సాష్టాంగ నమస్కారం చేశారు. అది చూసారు ఎంత తెలివిగా ఉంటుందో. ఇదే నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, రజనీకాంత్ గారు అందరూ స్టేజ్ మీద ఉన్నప్పుడు అందరికీ నమస్కారం పెట్టుకుంటూ వెళ్తూ ఉన్న చిరంజీవి గారు అదే రోలో ఉన్నా కానీ చిరంజీవి గారికి నమస్కారం పెట్టకుండా కావాలని లేదు. అదేంటి పెట్టలేదు అనుకున్నా, ఏది ఈ గ్యాప్లోనే ఆయన అటు వెళ్ళి ఇటు వచ్చే లోపలే చిరంజీవి గారికి నమస్కారం పెట్టలేదు, ఆయన అటు ఇడ్లీ ఇటు వచ్చి సాష్టాంగ నమస్కారం చేశారు. సో ఎంత ఎదిగినా కానీ అన్నయ్య దగ్గర తమ్ముడు ఆ యొక్క విధానమే, అన్నయ్య అంటే అంత భక్తి. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే వ్యక్తిగతంగా ఒక డిసిప్లిన్ ఉంటే ఎంత ఎత్తి ఎదిగినా కానీ ఒదిగి ఉండాలి అని చెప్పేసి చిరంజీవి గారి దగ్గర నుంచి నేర్చుకున్న లక్షణం కావచ్చు, లేదా వాళ్ళకి వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి తల్లి దగ్గర నుంచి నేర్చుకున్న విధి విధానాలు కావచ్చు. ఇప్పుడు ఈ యొక్క విధి విధానాలు ఉండబట్టే వాళ్ళ యొక్క సామాజిక సేవలు ప్రజలకు సంబంధించి ఎప్పుడైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే తత్వం వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉన్నది. ఈ క్రమంలో చిరంజీవి గారు ఇప్పుడు తనదైన శైలిలో తన సేవా కార్యక్రమాలు చేసుకోవడం, pawan kalyan గారు ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మామూలుగానే pawan kalyan గారు మొన్న కూడా మనం ఒక వీడియో చేసాం, కలియుగ కర్ణుడు అని చెప్పేసి, అంతకు మించి అన్నట్లుగా ఉంది రోజు రోజుకి. సో ఇవాళ వరల్డ్ రికార్డ్స్ యూనియన్ వాళ్ళు దాన్ని గుర్తించి ఆయనకి ఆ యొక్క అవార్డును బహుకరించారంటే మాత్రం ఇది తెలుగు వాళ్ళు చాలా గౌరవంగా భావించవలసిన అవసరం ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సినిమాల్లోనే కాదండోయ్, pawan kalyan గారు పాలనలో కూడా రికార్డ్స్ బద్దలు కొడుతున్నారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.